ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన అద్భుతమైన ఉపాయం ఉప్పుతో తెలుసుకుంటున్నాం. ఈరోజు మీకు నేను 6 ప్రయోగాలు చెప్తాను. ఇందులో 6 ప్రయోగాలు చెప్తాను. మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు, అద్భుతాలు చూస్తారు. మీకు అదృష్టం అనేది కావాలి, అలాగే శని దోషాల నుంచి బయటపడాలి, రాత్రి సమయాల్లో నిద్ర పట్టకపోయినా, చెడు కళ్ళు వస్తూ ఉన్నా, భయంకరమైన ఆలోచన కలుగుతూ ఉన్నా, అలాగే మీ జీవితంలో ఎప్పుడు ఏదో ఒకటి అంటే ఏ పని చేయాలన్నా శ్రద్ధ లేకపోయినా, అలాగే మనసులో ఏదో తెలియని చింత, ఆందోళన, భయం కలుగుతూ ఉన్నా, అలాగే మీకు ఎప్పుడూ కూడా అంటే రాత్రి సమయాల్లోనే కాదు పగల సమయంలో కూడా భయం వేస్తూ ఉన్నా మీరు ఈ ఉపాయాలు చేయవచ్చు. అలాగే మా జీవితంలో అదృష్టం లేదండి, దురదృష్టమే ఉంది అనేవారు చాలామంది ఉంటారు. అంటే అదృష్టవంతులు కావడానికి కూడా మీకు ఈరోజు ఉపాయం చెప్తాను ఉప్పుతో. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతూ ఉన్నా మీరు ఇందులో ఒక ఉపాయం చేయవచ్చు. అలాగే మాకు వాస్తు దోషాలు ఉన్నాయండి, అసలు అవి తీయడానికి అవ్వదు, బిల్డింగ్ పగలకొట్టలేము, తీయలేము, దానివల్ల మేము చాలా నష్టపోతున్నాము, భయపడమాకండి. ఉప్పుతో ఉపాయం చెప్తాను, ప్రయత్నం చేయండి. మీరు వాస్తు దోషాన్ని మార్చడానికి వీలు లేని దానిని కూడా మీరు ఫలితం పొందవచ్చు. ఈరోజు మీకు నేను ఒక 6 ఉపాయాలు చెప్తాను ఉప్పుతో. ఈ 6 ఉపాయాలు మీకున్న సమస్య ప్రకారం చేయండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. ఉప్పే కదా అని తక్కువ అంచనా వేయమాకండి. మన పెద్దలు మాట చెప్తుంటారు, మీ ఉప్పు తిన్నాము మీకు రుణపడి ఉన్నాము అని. అంటే ఉప్పు సరిగా కనుక మనం ఉప్పుని వినియోగించినట్లయితే ఎటువంటి ప్రభావం అంటే మంచి చెడు ఏదైనా సరే ఏదైనా సాధ్యమే. ఉప్పుతో ఎన్నో ప్రయోగాలు మన వీడియోలో చాలా చెప్పాను, చాలా చాలా చెప్పాను. ఇలాంటివి 300 ప్రయోగాలు ఉన్నాయి. ఉప్పుని మంత్రానికి, తంత్రానికి, యంత్రానికి, అలాగే వశీకరణ ప్రయోగాలకి, యజ్ఞ యాగాది క్రతువులకి, క్షుద్ర ప్రయోగాలకు కూడా వాడతారు. ఉప్పుకు ఆ శక్తి ఉంటుంది. సరిగా వినియోగించుకోగలిగితే మన జీవితాన్ని మార్చుకోవచ్చు. ఉప్పుతో డబ్బుకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, జీవితాన్ని మార్చుకోవడానికి సంబంధించి ఎన్నో ఉపాయాలు ఉన్నాయి మన ఛానల్లో. అలాగే ఈరోజు ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే విధి విధానంగా నమ్మి చేయండి. నమ్మిన వారు పొరపాటు ప్రయత్నించేమాకండి. ఉప్పు ఆయుధం లాంటిది. సరిగా వినియోగిస్తే సమస్తం ఇస్తుంది, సరిగా వినియోగించుకోకపోతే సమస్తం తీసుకుపోతుంది. కాబట్టి మీరు పూర్తిగా వీడియో చూసి మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించండి. మొట్టమొదటిగా మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, మీకు జీవితంలో మనం చెప్తూ ఉంటాం, మేము ఏం చేయాలన్నా చేయలేకపోతున్నామండి, శ్రద్ధ లేదండి అనేవారు. ఖచ్చితంగా పెంచుకోవచ్చు, మీకు మార్పు ఇమీడియట్గా కనిపిస్తుంది ఈ ప్రయోగం ద్వారా. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. నా విన్నపం ఏంటంటే, తేలికైనవి, ఖర్చు లేనివి మీరు ఎంతమంది మిత్రులకి, మీ స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, మీ మిత్రులకి షేర్ చేయగలిగితే అంత ప్రయోజనాన్ని వాళ్ళు పొందుతారు. ఇవి శాస్త్రంలో ఉన్న విషయాలు మాత్రమే, సొంతగా కల్పితాలు మాత్రం కాదని గుర్తుంచుకోండి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, మరుగున పడిపోయాయి. వాటన్నిటిని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను, చేస్తూనే ఉంటాను. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతున్నారు. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు అలా చూడడం చేత కాదు, మాకు అంత తెలియదండి అనేవారు ఎవరైనా సరే, వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, కింద స్క్రోల్ చేయండి. దానిలో నేను కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారికి వీడియోలు, అంటే ఆ సమస్యకు సంబంధించి పర్టికులర్గా ఆ వీడియోనే కావాలనుకుంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ ప్లేలిస్ట్ లింక్ క్లిక్ చేయండి. దాంట్లో అనేక రకాల సమస్యల మీద వీడియోలు ఉంటాయి. టైటిల్ చూడండి, థంబ్నెయిల్ చూడండి, మీకు ఆ సమస్య ఉంటే చేయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియోలో 10-15 పరిహారాలు కూడా ఉంటాయి. కాబట్టి ఓపికగా వెతకండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితం వచ్చే ఏదైనా సరే కాస్త ఓపికగా వేటాడాలి. కొంతమందికి 2 నిమిషాల్లో 3 నిమిషాల్లో అయిపోవాలనుకుంటారు. వారి జీవితకాలం ఆ 2 నిమిషాలు సరిపోతుంది అంటే వారికి ఎప్పుడు ఫలితాలు రావడం కష్టమే. కారణం ఏంటంటే, మీకు తాంత్రిక ఉపాయాలు ఎప్పుడైనా సరే ఇలాంటి ఉపాయాలు పూర్తిగా అర్థం చేసుకొని చేయగలిగితే ఫలితాలు ఉంటాయి, లేకపోతే శూన్యం. ఎవరికైనా సరే ఫలితాలు రావడం లేదు అంటే మీరు సరిగ్గా దాన్ని అర్థం చేసుకోలేదు అని అర్థం. కాబట్టి అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. మొట్టమొదటిగా చాలా అవసరం అనమాట. మీరు ఏ పని చేసినా అనుకున్న పని మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నారు, అలాగే చేయలేకపోతున్నారు, మనసులో ఏదో తెలియని చింత, ఆందోళన, నెగిటివ్ ఆలోచనలు, ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారా? మీరు ఉప్పుతో ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు ఈ ఉపాయానికి కల్లుప్పు తీసుకోండి. కల్లుప్పు తీసుకొని వరుసగా, ఇవాళ మంగళవారం అనుకోండి, ఈ మంగళవారము, బుధవారము, గురువారం వరుసగా 3 రోజులు, 3 రోజులు కూడా వరుసగా చేయండి. అంటే ఎప్పుడు మొదలుపెట్టినా 3 రోజులు చేయాలి. మీరు 2 చేతుల్లో ఉప్పు తీసుకోండి. ఇలా కుడి చేతిలో కొంత, ఎడమ చేతిలో కొంత తీసుకోండి. ఇలా కూడా పట్టుకోవచ్చు, ఇలా కూడా పట్టుకోవచ్చు. ఇలా పట్టుకోండి.
పట్టుకొని ఒక 5 నిమిషాల సేపు మనసులో ఓం తలుచుకోండి. ఓం అనే శబ్దాన్ని, ఓంకారం ఉంది కదా, ఓం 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 5 నిమిషాలు కంపల్సరిగా తలుచుకోండి. తర్వాత ఈ చేతిలో ఉన్న ఉప్పుని మీరు మీ షింకులో, అంటే వంటగదుల షింకులో కానీ టాయిలెట్ షింకులో కానీ ఎక్కడైనా వేసేయండి. మాకు వంటగది లేదండి, షింకు లేదండి అంటే మీ ఇంట్లో బయట డ్రైనేజీలో అయినా పడేయండి. మీరు మామూలుగా అపార్ట్మెంట్లో ఉండేవారు ఎవరైనా సరే దీన్ని పడేసి చేతులు కడుక్కోండి, అంతే. ఇది వరుసగా 3 రోజులు చేయండి. మీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు బయటకు వెళ్ళిపోతాయి. మీ మానసిక ఆందోళన, చింత నుండి బయటపడతారు. ఈ ఉపాయం నెలలో 3 రోజులు చేయండి వరుసగా, నెలకు ఒక్కసారి చేయండి, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. రెండో చెప్తాను, రాత్రి సమయంలో మీరు రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు, విపరీతమైన చెడు కలలు వస్తున్నాయి. అలాగే రాత్రి సమయంలో భయంకరమైన ఆలోచన కలుగుతున్నాయి, భయం కలుగుతుంది. ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఇలాంటి పేపర్. దీనిలో కొంచెం ఉప్పు తీసుకోండి, మెత్తటి ఉప్పు కానీ కల్లుప్పు కానీ. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను. దీన్ని చక్కగా ఒక పొట్లలా కట్టండి. దీన్ని మీరు పడుకునే తల దిండు కింద పెట్టుకోండి. ఉదయాన్నే నిద్రలేవగానే, అంటే మీరు ఎప్పుడు లేచినా సరే ఈ దిండు కింద ఉన్న ఉప్పుని తీసి మీరు తీసుకెళ్ళి షింకులో పడేయండి, నీళ్ళు వదిలేయండి. పేపర్ని డస్ట్బిన్లో పడేయండి, ఉప్పుని షింకులో పడేసి నీళ్ళు వదిలేయండి. మీరు ఈ విధంగా వరుసగా 7 రోజులు చేయండి నెలలో. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈ ఉపాయాన్ని 3 రోజుల నుండి 7 రోజుల వరకు, అంటే మొదలుపెట్టిన 3 రోజుల్లోనే, 3 రోజుల నుంచి 7 రోజుల మధ్యలోనే మీకు మార్పు కనిపిస్తుంది. అలాగే మీరు ఏదైతే ఎదుర్కొంటున్నారో సమస్య, ఆ సమస్య నుంచి బయటపడతారు, మంచి నిద్ర వస్తుంది. నెలలో కంపల్సరిగా ఒక వారం ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితమైన మార్పు వస్తుంది. ఇది రెండోది. మూడో చెప్తాను, జాతకరీత్యా మాకు శని దోషాలు ఉన్నాయండి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అంటే శని 7వ స్థానంలో ఉన్నాడు, అంతర్దశ నడుస్తుంది, మహాదశ నడుస్తుంది, అంటే మహాదశ నడుస్తుంది, మాకు జాతకరీత్యా నీచంగా ఉన్నారని చెప్పారు, మేము చాలా చేస్తున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము అనేవారు ఎవరైనా సరే ఒక పేపర్ తీసుకోండి. పెద్ద పేపర్ తీసుకోండి, చిన్నది కాదు, ఒక పేపర్ తీసుకోండి. తీసుకుని ఏం చేస్తారంటే దీన్ని ఉప్పు కల్లుప్పు తీసుకొని మూటగా కట్టండి. దానిలో ఒక మేకు ఇలా దిగేయండి, కనిపించకుండా మేకు లోపల దించేయండి, మేకు బయటికి కనిపించకూడదు. మూట పెద్దగా కట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ మూటను తీసుకొని, అంటే మధ్యలో మూట మధ్యలో పెట్టిన తర్వాత దీన్ని మీరు పొట్లంలో కట్టండి. ఉప్పును పొట్లంగా కట్టి ఆ పొట్లం లోపల మేకం పెట్టండి, లేదంటే బయట నుంచైనా గుచ్చవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత దీన్ని ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర పెట్టేసి ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు కొన్ని రోజుల్లోనే శని సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. రావి చెట్టు మొదల్లో పెట్టొచ్చేయడమే. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము పలానా దగ్గర ఇలా చూసామండి అని. ఇలా చేసిన ప్రయోగమే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా వేరే వాళ్ళు చేశారండి అక్కడ పెట్టించారండి ఏమైనా మాకు ఇబ్బంది ఉంది, అలాంటిది ఏమీ లేదు. ఇది ఎక్కడైనా పెట్టవచ్చు. శని సంబంధిత సమస్యలతో ఇబ్బందుల నుంచి బయటపడే తేలికైన మార్గం. నాలుగో చెప్తాను, ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైనది, వాస్తు దోషాలు. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు వాస్తు దోషాలు ఉన్నాయి, వాటిని మేము తీర్చుకోలేని పరిస్థితి, అంటే ఆ దోషాన్ని మేము తీయాలంటే ఇల్లు కొల్చాలి, అలాంటి వాటికి కూడా పరిహారాలు ఉన్నాయా? తంత్రంలో అన్నీ ఉన్నాయి, తంత్రంలో లేనిదంటూ ఏమీ లేదు. కానీ చేసే మానసిక స్థితి ఉండాలి, భయం ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. వాస్తు దోషం ఉంది, దాన్ని మార్చడానికి వీలు పడదు. అప్పుడు ఏం చేస్తారంటే ఉప్పుతో ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. మీరు ఏం చేస్తారంటే ఒక 50 గ్రాములు ఉప్పు తీసుకోండి, కల్లుప్పు తీసుకోండి, మెత్తటి ఉప్పు కాదు కల్లుప్పు. లేదంటే రెడ్ క్లాత్ తీసుకోండి. చాలామందికి చెప్పాను ఈ ఉపాయం నేను, చాలామంది జీవితాల్లో చాలా మార్పులు వచ్చాయి. ఒక రెడ్ క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకుని ఏం చేస్తారంటే ఒక 50 గ్రాములు, ఎక్కువ కూడా కాదు, ఒక 50 గ్రాములు తీసుకోండి. ఎక్కడైతే వాస్తు దోషం ఉందో అక్కడ ఈ రెడ్ కలర్ క్లాత్లో మూటగా కట్టి ఆ ప్రదేశంలో పెట్టండి. ఏ గదిలో అయితే వాస్తు దోషం ఉందో ఆ గదిలో, ఎక్కడైతే వాస్తు దోషం ఉందో ఆ ప్రదేశంలో పెట్టండి, బయటైనా ఇంట్లో అయినా సరే. ఇలా మీరు నెలలో ఒకసారి పెట్టారు. ఇది నెలకొక్కసారి ఈ మూటను మారుస్తూ ఉండండి. పాత మూట తీసుకెళ్ళి పారే నీళ్ళలో వదిలేయండి. పాత మూటని రెడ్ కలర్ క్లాత్తో పాటు వదిలేయండి. 3 నెలలు ఉపాయం చేయండి, వాస్తు దోషాల నుండి బయటపడతారు. చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి. చాలామంది జీవితాలు మారాయి. డబ్బులు ఖర్చు పెట్టలేని వారు ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఐదో ప్రయోగం చెప్తాను. కుటుంబ సభ్యుల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతున్నాయి. ప్రతి చిన్న విషయానికి ఒక బౌల్ తీసుకోండి, ఇలాంటి బౌల్ తీసుకోండి, మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదు దీనికి తీసుకోండి. దానిలో ఉప్పు వేసి, కళ్ళుప్పు కావచ్చు మెత్తటి ఉప్పు కావచ్చు, రెండింటిలో ఏదో తీసుకోవచ్చు. దీని లోపల ఏంటంటే 2 కర్పూరం బిళ్ళలు వేయండి, లేదంటే పచ్చకర్పూరం వేయండి. మీరు ఎక్కడైతే కూర్చుంటారో మీ హాల్లో, మీరు కుటుంబ సభ్యులు కూర్చొని ఎక్కడైతే ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తారో అక్కడ హాల్లో పెట్టించండి ఈ బౌల్ని. ఇది నెలకొక్కసారి ఉప్పుని మారుస్తూ ఉండండి, ఎలాగో కర్పూరం ఆవిరైపోతుంటుంది. ఇలా చేయడం వల్ల 3 నెలల్లోనే మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. అలాగే మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీ ఇల్లు స్వర్గధామంగా మారుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఉప్పుకి కర్పూరానికి ఆ శక్తి ఉంది.
ఆరో ఉపాయం చెప్తాను. ఇది మీరు ఈ ఉప్పుని, అంటే మనకి కుటుంబ సభ్యుల మధ్య గొడవ జరుగుతున్న ఉప్పుని కూడా మీరు షింకులో పోసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆరో ఉపాయం ఏంటంటే, ఎంత కష్టపడినా మీకు ధనం రావడంలా, అంటే బాగా కష్టపడుతున్నారు కుటుంబ సభ్యులందరూ, కానీ ధనం నిలబడటం లేదు. మీరు ఏం చేయాలంటే ధనం నిలబడటానికి పౌర్ణమి రోజు ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని దానిలో కొంచెం కల్లుప్పు వేయండి. నేను చూపిస్తాను, శాంపిల్ చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలనేది. మామూలుగా చెప్తూ వెళ్తూ ఈజీగా అనిపిస్తుంది కానీ ప్రాక్టికల్గా చేయడం వల్ల మీకు ఈజీగా ఉంటుంది. కల్లుప్పు తీసుకోండి, ఇలా క్లాత్లో వేయండి, దానిలో 2 లవంగాలు వేయండి. తర్వాత దీని లోపల ఒక్క రూపాయి కాయను, ఒక్కటంటే ఒక్కటి, ఎక్కువ కూడా కాదు, ఒక్క రూపాయి కాయను వేయండి. ఉప్పు, 2 లవంగాలు, ఒక్క రూపాయి కాయను, దీన్ని మూటగా కట్టండి. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఇలా మూటగా కట్టండి. మూటగా కట్టి ఈ మూటని మీరు మీ ఇంట్లో మీ బీరువాలో కానీ మీరు డబ్బులు ఎక్కడైతే పెడతారో ఆ ప్రదేశంలో పెట్టండి. ఈ మూటని 3 నెలలకు ఒక్కసారి మారుస్తూ ఉండండి. 3 నెలలకు ఒక్కసారి ఈ మూటని ఏదన్నా బౌల్లో పెట్టి ఉంచవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి చెమ్మ తగిలితే వాటర్గా మారిపోతుంది కాబట్టి ఇలా బౌల్లో పెట్టైనా ఏదైనా బౌల్లో పెట్టైనా పెట్టుకోండి. మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి. ఈ మూటని 3 నెలలకు ఒకసారి కంపల్సరీగా మార్చాలి. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మీలో సేవింగ్ చేయాలన్న ఆలోచన శక్తి పెరుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేసి ఈ 6 ఉపాయాల్లో మీకున్న సమస్య ప్రకారం చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.